ఈ ప్రోగ్రాం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు మీ అందరికీ ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి వచ్చింది అనడానికి, మీ అందరూ ఇప్పుడు వీడియోస్ చూసాం, అందరం చూసాం. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, యాక్సిడెంట్స్ వీడియోస్ చూపిస్తే కూడా మన వాళ్ళందరూ విజిల్స్ వేసి కేకలేసి చప్పట్లు కొడుతున్నారు. అంటే అదేమన్నా ఎంటర్టైన్మెంట్ మూవీ చూపిస్తున్నాం అనుకుంటున్నారా, లేకపోతే అంటే మరి మీ మైండ్ సెట్ ఎట్లా అర్థం చేసుకోవాలో మాకు తెలియట్లేదు. ఈ వీడియో క్లిప్పింగ్స్లో చూసినవన్నీ మీకు అందరికీ తెలిసినవే, మోస్ట్లీ చాలామంది చేసేవి కూడా. అలా చెయ్యొద్దని చెప్పడం మాత్రమే మా ఉద్దేశం. చేస్తారా చెయ్యరా అనేది మీ ఇష్టం అది. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే, చాలామంది మీరందరూ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది మీకు అందరికీ. మిమ్మల్ని చదివించడానికి మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతుంటారు. మీలో చాలామంది విలేజెస్ నుంచి వస్తున్న వాళ్ళే ఉండి ఉండొచ్చు. చాలామంది తల్లిదండ్రులు ఏవేవో పనులు చేస్తూ వాళ్ళు పడిన కష్టం మీరు పడకూడదు, తమ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, అది చదువు వల్లనే సాధ్యం. కాబట్టి వేలైనా లక్షలైనా వాళ్ళు తిన్నారో తినలేదో కూడా మీకు తెలియదు, మీకు చెప్పరు కూడా ఎప్పుడు. ఏ తల్లిదండ్రులు బిడ్డలకి తమ పడుతున్న కష్టం చెప్పరు. ఎందుకంటే ఆ కష్టం తెలిస్తే బిడ్డ ఇక్కడ మనసు కష్టపెట్టుకుంటాడో లేకపోతే చదువు మానేసి వచ్చేస్తాడేమో అని అదొక పిచ్చి ఆలోచన ఉంటుంది పేరెంట్స్కి. కానీ పిల్లలు అంత ఎక్కువ ఆలోచించట్లేదు అనేది తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. కానీ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంత కష్టపడుతున్న తల్లిదండ్రులకి తిరిగి మనం ఏమిస్తున్నాం? మీరు సెల్ ఫోన్ అడిగితే కొనిస్తున్నారు, బండి అడిగితే కొనిస్తున్నారు, మీకు కాలేజ్ ఫీజులు కడుతున్నారు, టూర్స్కి వెళ్తామంటే డబ్బులు ఇస్తారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎంత కష్టపడితే వస్తున్నాయి అనేది మీలో ఎంతమంది ఆలోచిస్తున్నారు? అలా ఆలోచించగలిగిన రోజు ఖచ్చితంగా అందరం బాధ్యతాయుతంగానే ఉంటాం. బండి కొనిస్తే సరిపోతుందా? ఆ బండిని మనం ఎట్లా డ్రైవ్ చేస్తున్నాం అనేది కూడా మనమే చూసుకోవాలి. రేపు ఏదన్నా యాక్సిడెంట్ అయితే, యాక్సిడెంట్లో మనం చనిపోతే ఓకే, అందరూ కొద్ది రోజులు ఏడుస్తారు, కొద్ది రోజులు ఆగిన తర్వాత ఒక 10 రోజులకో 11 రోజులకో మన ఫోటో అక్కడ పెట్టి సంవత్సరానికి ఒక దండేస్తారు. ఓ 2-3 సంవత్సరాల తర్వాత అది కూడా ఉండదు. కానీ అదే ఆ యాక్సిడెంట్లో మీకు ఏదో కాళ్ళు చేయో విరిగిపోయి, లేకపోతే స్పైనల్ కార్డ్కి ఏదన్నా దెబ్బ తగిలి మీరు మంచానికే అతుక్కుపోతే మీ పరిస్థితి ఏంటి?
అలా ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి వాళ్ళు నాకు యాక్సిడెంట్ కాదు, నేను జాగ్రత్తగానే వెళ్తున్నా, నేను ఒక్కడనే ఇట్లా వెళ్తున్నానా అనే ఉద్దేశంతోనే డ్రైవ్ చేస్తారు తప్పితే మన జాగ్రత్తలో మనం ఉండాలి, పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదని ఎంతమంది ఆలోచనతో డ్రైవ్ చేస్తున్నారు? మీరందరూ అబోవ్ 18 ఇయర్స్ వాళ్ళే కదా. మీలో ఎంతమందికి సొంత మోటార్ సైకిల్స్ ఉన్నాయి? చేతులు ఎత్తచ్చు. ఎంతమంది కాలేజెస్కి బైక్స్ మీద వస్తున్నారు? అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఇద్దరు సమానమే ఇక్కడ. ఎంతమంది మోటార్ సైకిల్స్ మీద వస్తున్నారు కాలేజెస్కి? ఇదేం కోర్టు కాదు, నిజం చెప్పచ్చు. మీలో చాలా మంది బండ్లు వేసుకొని వస్తారు, ఇక్కడ చెప్తే ఏమంటారు అని మీరు చెప్పట్లేదు అంతే. ఓకే, ఏ కొంతమందే చేతులు ఎత్తారు. సో మీలో ఎంతమందికి లైసెన్స్ ఉంది? అంటే చాలా మందికి లైసెన్స్లు కూడా లేవు. అంటే 18 ఇయర్స్ దాటిన తర్వాత లైసెన్స్ తీసుకోవాలి కదా, మరి ఎందుకు తీసుకోవట్లేదు? సో ఇక్కడ ఈ కాలేజ్ స్టూడెంట్స్ అంటే ఏ కాలేజెస్ నుంచి వచ్చారో వాళ్ళ ప్రిన్సిపల్స్ ఉంటే వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేసి ఆర్టీఓ వాళ్ళతో టైఅప్ అయ్యి అందరికీ ఒక్కసారి లైసెన్స్ ఇప్పించేస్తే అయిపోతుంది కదా. అది కాలేజ్ ప్రిన్సిపల్స్తో కోఆర్డినేట్ చేసుకొని చేస్తే ఇక ఎవరి దగ్గర లైసెన్స్ లేదనే మాటే ఉండదు. సో అందరూ లైసెన్సులు తీసుకొని మనందరం అనుకుంటాం మనకు ఒక మంచి సమాజం కావాలి, ఒక మంచి సొసైటీలో ఉండాలి అని. రేపు ఏదన్నా అయిందనుకోండి, ఫస్ట్ మనం రైజ్ చేసే క్వశ్చన్ ఏంటి? ఈ ప్రభుత్వం మనకేం చేసింది, లేకపోతే గవర్నమెంట్ నుంచి మనకేం చేసింది, ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వట్లేదు, లేకపోతే అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని. కానీ అలా మనం క్వశ్చన్ చేసే రైట్ మనకుందా? ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మన బాధ్యతలు కూడా మనం అంతే బాగా నిర్వర్తించాలి. మరి మనం రైట్స్ కోసం క్వశ్చన్ చేస్తున్నాం, హక్కుల కోసం అడుగుతున్నాం, కానీ మన బాధ్యతల్ని మనం నెరవేరుస్తున్నామా లేదా ఎంతమంది ఆలోచిస్తున్నాం? లైసెన్స్ లేకుండా బండి నడపడం తప్పు, కానీ ఎంతమంది లైసెన్స్ తీసుకుంటున్నారు 18 ఇయర్స్ దాటిన తర్వాత? లేదు. హెల్మెట్ పెట్టుకోవడం మన సేఫ్టీ, కానీ హెల్మెట్స్ కొంటారు బండికి వెనక తగిలించడానికి. మీరు ఎంతమంది హెల్మెట్స్ పెట్టుకొని ఇప్పుడు చేతులు ఎత్తారు కదా బండి నడిపే వాళ్ళందరూ, మీరు ఎంతమంది హెల్మెట్స్ పెట్టుకొని వస్తున్నారు రోజు? బీ ఫ్రాంక్, ఒక్క చెయ్యి కూడా లేవలేదు చూడండి, not even a single hand. అంటే మరి అది మన బాధ్యత కాదా? అది చేయనప్పుడు రేపు ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి ఏదన్నా దెబ్బలు తగిలితే మనం ఎవరిని అడగాలి? ఎందుకు అడగాలి?
ఏ ప్రభుత్వం అయినా ఎందుకు సాయం చేయాలి? ఏ డిపార్ట్మెంట్ అయినా ఎందుకు హెల్ప్ చేయాలి మనకి? సో మన బాధ్యత మనం కరెక్ట్గా నిర్వహించిన రోజునే మనకి ఎవరినైనా క్వశ్చన్ చేసే అధికారం కూడా ఉంటుంది. అలాగే మొబైల్ డ్రైవింగ్ అసలు చాలా కామన్ అయిపోయింది. అసలు అదే చెవు పెట్టుకొని వాడు ఎటు వెళ్తున్నాడో వాళ్ళకే తెలియదు. వాళ్ళు వేసే డ్యాన్సులకి పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్, అంటే ఎటు వెళ్తాడో తెలియక వెనక వాళ్ళు పక్కన వాళ్ళు పడిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక్క 2 నిమిషాలు రోడ్డు పక్క కాపి మీరు మాట్లాడాల్సిన విషయం మాట్లాడేసి, అర్జెంట్ కాకపోతే ఇంటికి వెళ్ళాకో లేకపోతే మీ డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పడానికి just it takes 1 minute. ఆ ఒక్క నిమిషం కూడా మనం ఎందుకు వేస్ట్ చేయాలి అని బండి మీద మాట్లాడుతూనే వెళ్తున్నాం. కానీ అలా మొబైల్ డ్రైవింగ్ చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం ఒక్క నిమిషం కాదు, ఒక జీవితమే కోల్పోయేదానికి అవకాశం ఉంటుంది. నేను లాస్ట్ టైం మన అడిషనల్ డీసీపీ గారికి అలాగే కమిషనర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను, సార్ మీరు ఎన్ని చలాన్స్ వేసినా కానీ ఇప్పుడు చలాన్కి వాల్యూ లేదు, 5,000 అయినా 10,000 అయినా కట్టేస్తున్నారు సార్, కాబట్టి చలాన్స్ ఏం వేయొద్దు. మొబైల్ డ్రైవింగ్ చేసే వాళ్ళని మొబైల్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పట్టుకొని మొబైల్ సీజ్ చేయండి చాలు అని చెప్పాను. మొబైల్ లేకుండా ఎవరు 5 నిమిషాలని ఉంటారండి? ఎవరు ఉండరు. మొబైల్ మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది అని అంటే, ఇక దిండు కింద అదే పడుకునేటప్పుడు, ఇక పొద్దున్న లేస్తే ఫస్ట్, ఇంతకుముందు ఇంట్లో మన చేతులు చూసుకుంటే మంచిది, లేకపోతే ఎదురుగా దేవుడి ఫోటో చూస్తే మంచిది పెద్దవాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు లేవడం లేవడమే మొబైల్ చూస్తాం, అవునా కాదా? మొబైల్ లేకుండా 5 నిమిషాలైనా ఉండగలిగే పరిస్థితి ఉందా? ఎవరికి లేదు. సో నేను మన సిపి గారు వాళ్ళకి, పోలీసులందరికీ అదే రిక్వెస్ట్ చేశా, మీరు ఏం ఒక్క రూపాయి కూడా చలాన్ వేయద్దు సార్, పట్టుకొని మొబైల్ తీసుకొని మీ దగ్గర పెట్టుకొని చాలు, మళ్ళీ రెండోసారి మొబైల్ డ్రైవింగ్ చేస్తే అడగండి అని. అవునా కాదా? అంటే ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మేము అట్లాంటి డెసిషన్స్ తీసుకుంటే కానీ ప్రజల్లో ఆ చైతన్యం రాదేమో అనిపిస్తుంది. మొబైల్ డ్రైవింగ్ మానిపించాలి అని అంటే ఇంకేదో ఒకటి ఇట్లాంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకుంటే తప్పితే మొబైల్ డ్రైవింగ్ లాంటివి మానేసే పరిస్థితి కనిపించట్లేదు. అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్, ఈ రోజుల్లో సోషల్ డ్రింకింగ్ అని అందరూ, అంటే college students, maybe school students కూడా నాకు తెలీదు, బట్ కాలేజ్కి వచ్చిన తర్వాత అయితే అసలు చాలా కామన్ అయిపోయింది. ఏమన్నంటే సోషల్ డ్రింకింగ్. ఓకే, తాగద్దని చెప్తే ఎవరు వినరు, అది మీ ఇష్టం. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే తాగిన తర్వాత బండ్లు నడపకండి.
బండి పక్కన పెట్టేసి చక్కగా ఆటోలోన ఇంటికి వెళ్ళండి. లేదంటే మీ ప్రతి బ్యాచ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు తాగనాడు, వాడిని రిక్వెస్ట్ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అడగండి. ఖచ్చితంగా ఒకడు ఉంటాడు తాగకుండా పాపం, అలాంటి వాడిని పట్టుకొని వాడిని అడిగి ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పండి. ఎందుకంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అప్పుడు మీకే ఏదన్నా ఆపద రావచ్చు, లేదా మీ వల్ల ఇంకెవరు ప్రాణమన్నా పోవచ్చు. అలా యాక్సిడెంట్లో మీరు సేఫ్గానే ఉండొచ్చు, కానీ మీరు చేసిన పని వల్ల ఇంకొక మనిషి ప్రాణం పోయిందనుకోండి, ఆ కుటుంబ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఒక ఇంటి యజమానికి ఏదన్నా అయిందనుకోండి మనం చేసిన తప్పు వల్ల, అది ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కావచ్చు, మొబైల్ డ్రైవింగ్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఏదైనా, ఇందాక వీడియోలో చూపించినప్పుడు ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, ఏదైనా మన వల్ల ఇంకొకటి ప్రాణం పోతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించాలి? మన వల్ల తప్పు జరిగింది కదా, నా కుటుంబాన్ని మన జీవితం అంతా పోషించగలుగుతామా? లేదు కదా. సో మన జాగ్రత్తలో మనం ఉంటే మనకి మంచిది, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా మనం కంఫర్ట్ జోన్లో బతకడమే ఇంపార్టెంట్. ఇందాక వీడియోలో ట్రిపుల్ రైడింగ్ చూపెట్టారు, కానీ మన దగ్గర అసలు ట్రిపుల్ రైడింగ్ కాదు, నలుగురు ఐదుగురు ఫ్యామిలీ సర్కస్ బండ్ల మీద, అవునా కాదా? చాలా మందిని చూస్తాం. ఒక ఆయన అయితే ఆరుగురు బండి మీద, లాస్ట్ టైం నేను హైదరాబాద్ వెళ్తుంటే చూశాను, హైవే మీద బండి మీద కంట్రోల్ ఎట్లుంటుందంటే అంతమంది మనుషులు బండి మీద ఉంటే. ఒక motorcycle specified for only two persons to travel. ఇక మనం 2 పర్సన్స్ అనేది చాలా తక్కువే చూస్తాం మన దగ్గర, ఇక నలుగురికి తక్కువైతే ఎవరు వెళ్ళరు. దానివల్ల బండి మీద మనకి కంట్రోల్ ఉండదు, యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ మధ్యలో మనం చూస్తుంది డ్రగ్స్ చాలా ఎక్కువైపోయినాయి. అంటే నిజామాబాద్లోనే రీసెంట్ పాస్ట్లో చాలా డ్రగ్స్ కేసెస్ రిజిస్టర్ అవడం చూసాం మనం. దయచేసి ఎవరు డ్రగ్స్ లాంటి వాటికి అలవాటు పడకండి, ఎందుకంటే అది ఇంకా అసలు లైఫే లేకుండా చేస్తుంది. అంటే డ్రగ్స్కి ఒక్కసారి అలవాటు పడిపోతే అందులోంచి బయటికి రాలేరు. రావాలని ప్రయత్నం చేసినా అది టెంపరీ ఉంటుంది తప్పితే దానికి పర్మనెంట్గా మనం దాన్ని వదిలేసి వచ్చేది ఉండదు. మనకి ఇక్కడ డిఅడిక్షన్ సెంటర్స్ ఏమైనా ఉన్నాయా?
డిఅడిక్షన్ సెంటర్స్ ఉంటే అసలు ఒక్కసారి ఈ కాలేజ్ ప్రిన్సిపల్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ స్టూడెంట్స్ని అందరినీ ఎప్పుడన్నా ఒక్కసారి అంటే పీరియాడికల్గా అంటే టీమ్ వైజ్ కొంతమందిని టీమ్స్ చేసి ఒకసారి డిఅడిక్షన్ సెంటర్స్కి తీసుకెళ్ళి చూపించండి. డిఅడిక్షన్ సెంటర్లో ఉన్న ఈ డ్రగ్ అడిక్ట్స్ కానివ్వండి, ఆల్కహాల్ అడిక్ట్స్ కానివ్వండి, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే అలాంటి చూస్తే అలాంటి పరిస్థితి మన శత్రువులకు కూడా రాకూడదు అనుకుంటాం. అది మనకే వస్తే ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. ఆ డిఅడిక్షన్ సెంటర్స్కి వెళ్ళి అక్కడ ఉన్న అడిక్ట్ అయిన వాళ్ళని చూస్తే. సో అట్లాంటిది కూడా అంటే మీకు ఏది మనం నేరుగా చెప్తే మనకి ఆ ఇంటెన్సిటీ కానీ ఇంపాక్ట్ కానీ తెలియదు, కానీ ఆ ఒక పని వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళని చూస్తే మనకి ఇంకా తొందరగా అర్థమవుతుంది. అలాగే ట్రాఫిక్ రూల్స్, మీలో ఎంతమందికి ట్రాఫిక్ రూల్స్ అన్నీ పర్ఫెక్ట్గా తెలుసు? Only one. Road మీద మనం వెళ్తున్నప్పుడు వెహికల్ని ఎటువైపు నుంచి ఓవర్టేక్ చేయొచ్చు, ఎటువైపు నుంచి చేయకూడదు, ఇలాంటి ట్రాఫిక్ రూల్స్ అన్నీ తెలియకుండానే చాలామంది లైసెన్సులు తీసేసుకుంటున్నారు. ఒక బండి వెళ్తుంటే జస్ట్ ఇలా చేయడ్డం పెట్టేసి కారు ముందు నుంచో బండి ముందు నుంచో ఓవర్టేక్ చేసి రైట్ టర్న్ తీసేసుకుంటారు, right turn left turn. But అది మినిమం కామన్ సెన్స్ కదా. ఒక బండి ఒక స్పీడ్లో వస్తున్నప్పుడు బ్రేక్ వేస్తే కూడా వెంటనే ఆగకపోవచ్చు, మీరు వెళ్ళిపోవడానికి మీరు ఇలా తిరగచ్చు, కానీ ఆ బండి ఆగకపోతే యాక్సిడెంట్ అయితే ఎవరికి నష్టం? నష్టం జరిగిన తర్వాత మనం దాన్ని భర్తీ చేసుకోలేమండి. ఎప్పుడు కూడా నష్టం జరగకుండా చూసుకోవడమే మనం చేసుకోవాల్సింది. సో ఈరోజు ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ మీద ఈ అవగాహన కార్యక్రమం పెట్టడానికి కారణం కూడా మీరందరూ యూత్, మీరే ఈ భవిష్యత్తు, మీదే భవిష్యత్తు. మీరందరూ తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేసి మీ లైఫ్, మీ కెరియర్ ఇవన్నీ పాడు చేసుకోకూడదన్న ఒక ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమం పెడితే కనీసం మీలో ఇంతమంది ఉన్నారు, ఒక 10 మంది అయినా మేము చెప్పిన దాన్ని అర్థం చేసుకొని ఫాలో అయ్యి మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చడానికి మీరు కష్టపడి ఒకసారి మీరు ఒక కెరియర్ అంటే మీరు ఏమవ్వాలనుకొని డిటర్మైన్ చేసుకొని ఆ ఫోకస్డ్గా మీరు మీ కెరియర్ వైపు ముందుకెళ్ళాలని అలా వెళ్తారని కోరుకుంటూ అందరూ కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఖచ్చితంగా పాటించి ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక మంచి లైఫ్ సెక్యూర్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you very much.
Thank you madam. చాలా అత్యున్నత పదవిలో ఉండి కూడా ఇంత సమయాన్ని కేటాయించినటువంటి మేడం గారికి ముందు అధికారినిగా ఒక మాట హెచ్చరించింది, తర్వాత ఒక అమ్మగా మనందరికీ బరువు బాధ్యతల్ని మనకు తెలియజే.